అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత, బహుభాషా కవి శ్రీ హెచ్ఆర్ చంద్రం గారు వ్రాసిన భక్తులు భోక్తలు. ప్రజల హితము కోరి రాజకీయాలలో చేరి ఒపినంత సేవ చేసి ధన్యచరితులైన మాన్యులు పెక్కండ్రు పుట్టినట్టి పుణ్యభూమి మనది. స్వార్థరహిత దేశభక్తులకొకనాడు కొదవలేదు, నేడు పదవిపైన భక్తి ముమ్మరించే. స్వార్థమే పరమార్థమాయే, దేశభక్తి మాయమాయే. నేర చరితులిపుడు నేతలై నానాడు వృద్ధి చెంది ప్రజల నేలుచుండ దేశభక్తులెవరో దేశభోక్తలెవరో సగటు ఓటరెరుగజాలకుండే. పురుషులందు పుణ్య పురుషులు వేరని వేమసుకవి ఎప్పుడో విశదపరచే. నేతలందు మంచి నేతలు వేరని జనులు తెలిసి మసులు కొనుట లెస్సా. కలం హెచ్ఆర్ చంద్రం గారు, గళం కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.